ఓం శాంతి. ఈరోజుటి మురళి వరదానము: నిరంతరం స్మృతి ద్వారా అవినాశీ సంపాదనను జమ చేసుకునేటువంటి సర్వ ఖజానాలకు అధికారి భవ. నిరంతరం స్మృతి ద్వారా ప్రతి అడుగులో సంపాదన జమ చేసుకుంటూ ఉండండి. సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ ఈ అన్ని ఖజానాలకు అధికారిని అనే అనుభవం చేసుకుంటూ ఉండండి. ఎలాంటి కష్టము అప్పుడు కష్టంగా అనుభవం అవ్వదు. సంగమయుగంలో బ్రాహ్మణులకు ఎటువంటి కష్టము ఉండదు. ఒకవేళ ఏదైనా కష్టంగా అనిపిస్తూ ఉన్నా తండ్రి యొక్క స్మృతిని కలిగించటానికి ఆ కష్టం ఉంది. ఏ విధంగా గులాబీ పుష్పంతో పాటుగా ముళ్ళు వాటిని రక్షించడానికి ఒక సాధనంగా ఉంటాయి, అలాగే ఈ కష్టాలు కూడా తండ్రి స్మృతిని కలిగించేందుకు నిమిత్తమవుతాయి. మామూలుగా అంటారు, భగవంతుణ్ణి గుర్తు చేయించేటువంటి కష్టాలు నాకు ఎన్ని వచ్చినా పర్వాలేదు, కానీ భగవంతుడికి దూరం చేసేటువంటి సుఖాలు నాకు వద్దు అని. అంటే జీవితంలో కష్టాలు, సమస్యలు, విఘ్నాలు ఇవన్నీ భగవంతుణ్ణి చాలా ఎక్కువగా జ్ఞాపకం చేసేలా చేస్తాయి. లేకపోతే మనిషి తన జీవితం యొక్క భౌతిక సుఖాలలోనే మునిగి సత్యమైన పరమాత్ముని యొక్క స్మృతిని మరచిపోతాడు. పరమాత్మ స్మృతి అడుగడుగులో మనకి అనేక జన్మల సంపాదనను చేసుకునేందుకు ఆధారమవుతుంది. ఒక్క సెకండ్ పరమాత్ముని స్మృతిలో మనము గడిపితే పద్మాల సంపాదన జరుగుతుంది. అలా మన తోడొచ్చేటువంటి సంపాదనను జమ చేయిస్తుంది. సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ ఈ అన్ని రకాల ఖజానాలు మనకి భగవంతుని స్మృతిలో అనుభవం అవుతూ ఉంటాయి. ఇంకా స్మృతిలో శ్రమ ఉండదు. ఇక శ్రమ కాస్త ప్రేమలో పరివర్తన అయి నిరంతరం సుఖం యొక్క ఊయలలో, శాంతి యొక్క ఊయలలో, ప్రేమ అనే ఊయలలో ఊగుతూ ఉంటారు. పరిస్థితులు ఆ ఊయలను ఊపే సాధనంగా భావించుకుంటారు. దానిని మనోరంజకంగా అనుభవం చేస్తారు తప్ప బాధపడరు. ఖజానాలను జమ చేసుకునేందుకు సహజ విధిని బాప్దాదా వినిపించారు. అవినాశీ ఖజానాలు ఇవి. ఈ అవినాశీ ఖజానాలను ప్రాప్తించుకోవడానికి విధి బిందువు పెట్టడము అని.
ఏ విధంగా వినాశీ ఖజానాలలో కూడా ఒకటి పక్కన బిందువును పెడుతూ ఉంటే ఖజానా పెరుగుతూ ఉంటుంది. అలాగే అవినాశీ ఖజానాలను కూడా జమ చేసుకునేందుకు బిందువు పెట్టాలి. అంటే ఏదైతే పరిస్థితిని ఎదుర్కొంటున్నానో, ఏదైతే విఘ్నం వచ్చిందో అందులో నేను ఫుల్ స్టాప్ పెట్టాలి. అధికంగా ఆలోచనలు చేస్తూ ఎందుకు ఏమిటి అనేటువంటి వలయంలోకి వెళ్లకుండా అక్కడ డ్రామాలో ఏది జరిగినా అది నా మంచి కోసమే జరుగుతుంది. నా బిందువు బాబా నా తోడుగా ఉన్నారు. నేను ఆత్మను కూడా బిందువును. డ్రామాలో ఏది జరిగినా నా కళ్యాణం కోసమే. ఇది నన్ను ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడానికి, ఇది నన్ను రక్షించేందుకు ఒక సాధనంగానే ఎదురైంది. ఇలా శుద్ధ సంకల్పాలను చేస్తూ ధైర్యంగా అక్కడ చలించకుండా కదలకుండా స్థిరంగా మనము ఉండాలి. అంగదుడి సమానంగా నిశ్చయం అనే పాదమును దృఢంగా ఉంచుకోవాలి. కొద్దిగా కూడా చలించకూడదు. అప్పుడు చమత్కారం జరుగుతుంది. పరమాత్మ సహాయంతో నిరంతర స్మృతితో ఆ కార్యంలో మనము అనేక ఖజానాలను జమ చేసుకునేందుకు అదొక ఆధారం అవుతుంది. ఆ విఘ్నం విఘ్నంగా కాదు, అదొక వరంగా మారిపోతుంది. ఈరోజు బాబా స్లోగన్లో వినిపించారు. స్నేహరూపం యొక్క అనుభవం వినిపిస్తున్నారు. ఇప్పుడు శక్తి రూపం యొక్క అనుభవాన్ని వినిపించండి. స్నేహము, శక్తి రెండిటి యొక్క సమన్వయం ఉండాలి అని బాబా అంటారు. కేవలం స్నేహం మాత్రమే ఉన్నటువంటి వారు బాబా ప్రేమలో లీనమైతే అవుతారు. కానీ ప్రేమలో కన్నీరు కారుస్తూ అశ్రువులతో బాబాకు తమ సమస్యలను కూడా వినిపిస్తూ ఉంటారు. కానీ శక్తి రూపంగా అయినటువంటి వారు బాబా ప్రేమను ఒక శక్తిగా మార్చుకొని ఏ పరిస్థితులను ఎదుర్కొంటున్నా, సమస్యలను ఫేస్ చేస్తూ ఉన్నా ఆ శక్తిని, జ్ఞానం యొక్క అస్త్రశస్త్రాలని ఉపయోగిస్తారు. ధైర్యంగా ఉంటారు, కంప్లైంట్స్ వినిపించరు. అందుకే స్నేహంతో పాటు శక్తి రూపం యొక్క అనుభవాన్ని చేసుకోవాలి. ఓం శాంతి.